Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
మీరు బేసికల్‌గా నమ్ముతారా సార్ ఈ దిష్టి కాన్సెప్ట్‌లో?
అంటే దిష్టి కాన్సెప్ట్ నేను అన్నీ నమ్మను, అసలు ఏది నమ్మను. ఈ మూఢనమ్మకాలు ఇవన్నీ కూడా focus of the people, majority of the focus, మనుషుల ఫోకస్ ఎక్కువ అవుతుంది. అదర్వైజ్ అప్పుడు దాకా నన్ను పట్టించుకున్నాడు ఎవడు లేడు. ఆ సీన్ దగ్గరే గుర్తొచ్చింది అందరికీ, బాగా చేసాడు వీడు అనేది. ఆయనే అంటే మిగతా అందరూ అంటారు కదా, అది అలాంటిది ఏదో ఉండి ఉంటుంది. అది దానివల్ల పడ్డామని కాదులేండి, మన వాళ్ళు కింద చూసుకోలేదు, వర్షం పడింది, నీళ్ళు ఉన్నాయి, అది చూసుకుని ఉంటే పడేవాడిని కాదు. అది
యాక్చువల్లీ సార్ NTR గారితో, ఏఎన్ఆర్ గారితో, చిరంజీవి గారితో, బాలకృష్ణ గారితో, వీళ్ళందరితో, శోభన్ బాబు గారితో, వీళ్ళందరితో మీరు స్క్రీన్ని షేర్ చేసుకున్నారు. ఇక్కడ 2 పాయింట్స్. ఒకటి, వాళ్ళతో షేర్ చేసుకున్న తర్వాత వాళ్ళతో మీకున్నటువంటి ఒక ఎక్స్‌పీరియన్స్‌ని చెప్పండి. 2, ఇంతమందితో స్క్రీన్ షేర్ చేసుకున్నాక ఇవాళ రోజున మీరు ఇలా ఉన్నారు అని అంటే మీ బ్యూటీ సీక్రెట్ ఏంటి? ఈ 2 యాంగిల్స్ చెప్పండి సార్.
There is nothing, no secret. అంటే నేను ఇందులో మాత్రం జీన్స్ నమ్ముతానండి, జీన్స్ నమ్ముతాను.
నేను చెప్తాను సార్, మీరు చెప్పకపోతే మీ బ్యూటీ సీక్రెట్.
మనకి బాడీ కోఆపరేట్ చేయటం దాంతే బట్టే కానీ మన గొప్పతనం ఏం లేదు. I don't believe in that.
అంటే బేసికల్‌గా మీరు కూడా 2 hours of workout అంటున్నారు. That will help you.
అంతే, that helps.
మీరు తినే ఫుడ్ నెక్స్ట్ నా క్వశ్చన్ అదే, పొద్దున్న లేచినప్పటి నుంచి ఏం తింటారు?
ఫుల్గా తింటాను అన్ని మూడు పూట్ల,
అవును తింటారు, కానీ ఏం తింటారో is important.
ఏది పెడితే అదే. ఇది పర్టికులర్ స్వీట్లు షుగర్ వల్ల మానేసాం, షుగర్ వల్ల మానేసాం.
అంటే స్వీట్లు తినకూడదు. చూసారా? <laughs> ఓకే.
అదర్వైజ్ కేజీ తినేవాడిని,
అమ్మ బాబోయ్!
అంత ఇష్టం. డయాబెటీస్ వల్ల మానేసాం.
ఓ, డయాబెటీస్ ఉందా సార్?
ఎస్, 30 ఏళ్ళ నుంచి ఉంది.
30 ఏళ్ల నుంచి. అసలు మీకు టెన్షన్ ఉండదు కదా సార్, మీకు స్ట్రెస్ ఉండదు కదా, మీకు ఎందుకు వచ్చింది డయాబెటీస్?
ఇది హెరిడేటరీ,
అది కూడా హెరిడిటరీయేనా?
ఫాదర్ నుంచి వచ్చింది. Father and mother both diabetic early ఏజెస్లోనే, అందు వస్తుంది. You cannot resist it. మన వల్ల ఏమీ అవ్వదు అది. మన కాన్స్టిట్యూషన్ వల్ల హెల్ప్ అయింది కొంత, బాడీ కాన్స్టిట్యూషన్ ఫాదర్కి వీళ్ళకి ఉన్నదే మనకు వచ్చింది. I don't feel bad about that.
ఎందుకు ఫీల్ అవ్వాలి సార్? మీరు ఫుల్ కాన్షియస్గా ఉన్నారు, కాన్షియస్గా తింటున్నారు, చక్కగా వర్కౌట్ చేస్తున్నారు, ఇంకేం ఆలోచించాలి sir?
అంతే.
Lovely, wonderful. And sweets ఒకటే అవాయిడ్ చేస్తారు అయితే?
అది కూడా తింటుంటా అప్పుడప్పుడు, బట్ టూ మచ్గా కాకుండా.
తిని మళ్ళీ ఇంకొక గంట నడుస్తారా? ఇంకొక 10,000 అడుగులేస్తారా?
అట్లా ఉపయోగం లేదు, అట్లా ఉపయోగం లేదు. అది యాక్చువల్గా చాలామంది రాంగ్ కాన్సెప్ట్ ఉంది, ట్యాబ్లెట్ ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది అది ఇది అని. It doesn't work.
ఎందుకంటారు?
Shoot up అవుతుంది అప్పటికప్పుడు. మీరు తర్వాత వాక్ చేసినా ఇంకేం చేసినా ఆ తినది తగ్గిపోదు కదా.
Body glucose systems up and down రాకూడదు, అది it should be flat. అప్పుడు నీకు ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నీ బాగుంటాయి. మీరు సైన్స్ గ్రూపు, మీరు ఆల్రెడీ డాక్టర్స్ డాటర్, మీకు అన్నీ తెలుసు.
By the way doctor's daughter నేను. డాక్టర్స్ అయినకు ఫాదర్ ఆయన. సో వాళ్ళ అమ్మాయి కూడా మెడిసిన్ చదువుతున్నారు.
అది
ఎక్కడ చదువుతున్నారు సార్ ఆవిడ?
ఎయిమ్స్లో చేస్తుందండి, PG pathologist.
ఇప్పుడు పీజీ చదువుతున్నారా? Was it her dream sir, లేకపోతే మీరు అనుకున్నారా?
Her dream. నేను ఎవరిని ఏది అనలే, మీ ఇష్టం, మీరు ఏం చదువుతా అంటే నేను చదివిస్తాను అంతవరకే. ఏది కావాలంటే అది చేయండి.
ఎంతమంది పిల్లలు సార్ మీకు?
ముగ్గురు, ఇద్దరు అమ్మాయిలు అబ్బాయి.
ముగ్గురు. సో ఒక అమ్మాయి డాక్టర్, ఇంకొక అమ్మాయి?
ఇంకో అమ్మాయి లా అయిపోయి ఐఎస్బి she joining అంటూ. అది ఐఎస్బిలో ఏదో చెప్తుంది, మనకు అర్థం కాదు, అంత నాలెడ్జ్ లేదు నాకు.
<laughs>
హై లెవెల్ ఎడ్యుకేషన్స్ అవన్నీ. సో ఆ అమ్మాయిది అట్లా అయిపోయింది. మూడో వాడు as like father, is going into pilot.
Sir, so బేసికల్గా మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి sir. With all the legendary actors మీరు యాక్ట్ చేశారు. మీకు యాక్టింగ్ అంటే ప్యాషన్ లేదు. You wanted to always see films in a production manner. But still మీరు యాక్ట్ చేశారు.
అవును,
So how did that experience work out? For example ఇప్పుడు సీనియర్ NTR గారి గురించి చెప్పాలంటే, మీరు ఆయనతో ఉన్న ఆ సీన్స్‌లో వరకు కావచ్చు, లేకపోతే ఆ సినిమా ట్రావెల్ చేసిన విధానం కావచ్చు. ఏంటి చాలా ఇన్‌స్పైరింగ్‌గా, మోటివేషనల్‌గా మీరు ఆయన నుంచి చూసి ఏం నేర్చుకున్నారు?
అదే అంటే రామారావు గారిని కొత్తగా అప్పుడు వచ్చిన ఆర్టిస్టులు చూసినట్టు కాదు నా ఇష్యూలో. నాకు చిన్నప్పటి నుంచి ఆయన తెలుసు, మా ఫ్యామిలీ రిలేటెడ్ అండ్ మా పెద్దలందరూ టుగెదర్ they grown up విజయవాడలో.
ఓకే.
సో ఆయనకి పర్టికులర్ నా పేరు కూడా తెలుసు, మా ఎంటైర్ ఫ్యామిలీ తెలుసు ఆయనకి, మేమంతా టుగెదర్ బిజినెస్ చేసింది. సో అందువల్ల నాకు కొత్తగా అనిపించదు ఆయనతో. కొత్తగా వచ్చిన ఆర్టిస్టులు కొంతమందికి ఫస్ట్ టైం చూడటం అంటే దడే, వణికిపోతారు, కంగారు పడిపోతారు.
బాలకృష్ణ గారిని చూసినా దడే.
కొత్త వాళ్ళందరికీ ఆ ప్రాబ్లం వస్తుంది గ్యారంటీగా. నేను కూడా అట్లా వచ్చి ఉంటే అట్లాగే వచ్చేది. నాకున్న అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ముందు నుంచి తెలిసి ఉండటంతో రాఘవేంద్ర గారి సినిమా అది, Major Chandrakant first time act చేయటం ఆయనతో. నేను కావాలని మోహన్ బాబు గారిని అడిగి నేను ఇందులో చేయాల్సిందే ఏమైనా కానీ అంటే అప్పుడు ఇచ్చాడు ఆయన.
హ్మ్. హ్మ్.
నేను అడిగింది లేదు ఎవరిని, ఒకళ్ళిద్దరినే అడిగా.
సో, ఒకటి మేజర్ చంద్రకాంత్, ఇంకొకటి?
ఇంకోటి గ్యాంగ్ లీడర్ విజయబాబు నాయుడు గారిని అడిగా.
ఆ! ఆ! ఎందుకంటే చిరంజీవి గారి మీద మీకున్న అభిమానమా?
అప్పుడు నాకు చిరంజీవి గారు అని కూడా కాదండి, ఆయన్ని రెగ్యులర్గా కలిసేవాడిని బాబునాయుడు గారిని.
హ్మ్. హ్మ్.
ఆయనతో చాలా బాగుండేది. ఆయన వచ్చి కూర్చోబెట్టి చక్కగా మాట్లాడి ఏం సినిమా చేస్తున్నావు అన్నీ అడిగేవాడు ఆయన. అంత బాగా ప్రొడ్యూసర్లు అందరూ గవుక్కుని మాట్లాడరు. అదే నాకు అలవాటైంది.
హ్మ్.
ఎవరన్నా వచ్చారంటే వాళ్ళు ఏదో బాధ కోసం వస్తారు, లేకపోతే ఏదో చెప్పుకోవడానికి వస్తారు. Few seconds or minutes spare the time to them, they will feel happy అనే కాన్సెప్ట్ పెట్టుకున్నాను నేను. అట్లా ఆయన వన్ ఫైన్ డే ఏదో రెగ్యులర్గా కలిసేవాడిని, వన్ ఫైన్ డే మేనేజర్ని పిలిపించారు.
హ్మ్.
చెన్నైలోనే. అది మా ఇంటి పక్కన లైన్లో ఒక ఓల్డ్ హౌస్ ఉంటే అక్కడ షూటింగ్ జరుగుతుంది. అక్కడికి వెళ్తే చిరంజీవి గారు గ్యాంగ్ లీడర్ నడుస్తుంది అప్పుడు, దాంట్లో చేసేసా. It's nice experience. అట్లా వాళ్ళిద్దరిది అయిపోయింది. రామారావు గారితో కూడా ఇదే మేజర్ చంద్రకాంత్. ఆయన అప్పటికీ సీన్లోకి వెళ్ళేసరికి, షాట్లోకి వచ్చేసరికి కంగారు పుట్టింది. ఇప్పుడు ఇదే పొజిషన్ సజెషన్ షాట్స్ పెడితే ఆయన ఏం కనపడేవాడు కాదు, బ్లేర్ అయిపోయేది. ఆయన ముందు ఆయన డైలాగ్ చెప్తుంటే దడ వచ్చేసేది. అది అప్పుడు ఏం చేసామంటే బ్లాంక్ అయిపోయింది. ఆయన ఉన్నాడని కూడా మర్చిపోయి మన పని మనం చేస్తే వస్తుంది.
అబ్బా!
అది అందరికీ ఆయన చెప్పడం ఈజీయే, ఆ స్పాట్లో నిలబడితే వణుకొచ్చేస్తుంది.
కరెక్టే. మీరు చెప్తుంటే నేను కోరిలేట్ చేసుకోగలను. మనం ఎంత కాన్ఫిడెంట్‌గా ఉన్నా, అవతల మనకంటే ఇంకా ఒక సూపర్ పర్సనాలిటీ ఉన్నారు అని అనుకున్నప్పుడు, మనలో కాన్ఫిడెన్స్ డెఫినెట్‌లీ కొంత తగ్గుతుంది.
అవును,
దాన్ని పుల్ అప్ చేసుకొని ఎక్స్‌ప్రెస్ చేయడం అనేది ఛాలెంజే.
చాలా కరెక్ట్.
మీరు చెప్తుంటేనే నాకు రిలేట్ చేసుకోగలను. Because 1, 2 సందర్భాలు.
ఇప్పటికీ ఉందండి ఆ ఫీలింగ్ నాకు. ఇప్పటికీ నా కో ఆర్టిస్టు బాగా చేస్తున్నాడన్నా కూడా మనం దానికి ఈక్వలెంట్గా చేయాలి లేదా ఎక్కువ చేయాలి అనే దీనిలో కొంత షివర్ అవుతాం. Some time you'll take some break, అలా కూడా చేయాల్సి వస్తుంది. ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా.
కానీ ఎందుకు సార్? అంటే ఇంత లెజెండరీ యాక్టర్స్‌తో చేశారు. కొన్ని ప్రొడ్యూస్ చేశారు మీరు. You been into serials. ఇన్ని చేసినా గూడా ఎందుకు మీకు సినిమాలు కానీ, సీరియల్స్ కానీ సీరియస్‌గా కంటిన్యూ చేయలేదు మీరు? అంటే multiple projects, n number of projects.
Yeah,
And ఇది మీరు చేశారు అన్నది ఒక యాంగిల్. మీరు చెప్పిన విధానం ప్రకారం మీకు ఆల్మోస్ట్ అందరితో పరిచయాలున్నాయి.
ఎస్,
సో, మీకింకా చేయడం మిగతా వాళ్ళతో పోలిస్తే ఈజీ అవ్వాలి కదా!
easy, right, easy.
But still why didn't you pursue in that way?
నేను నా తప్పే అది, 100% నా తప్పే.
హ్మ్.
నేను సెల్ఫ్ ప్రమోషన్ లేదు, వీక్ చాలా నేను అందులో.
హ్మ్.
ముందు అవతలాడు ఏమనుకుంటాడని నేను ఎక్కువ ఫీల్ అవుతా. అందువల్ల అసలు ఎక్కడికి వెళ్ళేవాడిని కాదు, ఎవరిని కలిసేవాడిని కాదు. See, if you don't promote yourself, nobody bothers about you.
అంటే ఎందుకు మీరు ఫస్ట్ నుంచి ఇంతేనా? అంటే ఒక ప్రొడ్యూసర్ అంటే ప్రమోషన్, సినిమా ప్రమోషన్ మీద గట్టిగానే కూర్చుంటారు కదా!
అవన్నీ చేస్తాం. సెల్ఫ్ ఆర్టిస్ట్ ప్రమోషన్ చేయలే నేను. అదేంటంటే ఒక ఈగో అనుకోవచ్చా, లేకపోతే తెలియనితనం అనుకోవచ్చు. సరే, వాళ్ళ ఆఫీస్కి వెళ్తే మనం అక్కడ వెయిట్ చేయాలి, బయట వెయిట్ చేయాలి, ఎవరో తెలియదు మనకి, ఆడేమో ఏమంటాడో, ఎలాగైనా మనిషి కనిపిస్తాడో లేదో తెలియదు.
హ్మ్.
ఇలాంటి ఎదవ ఆలోచనలు కొంతవరకు పెట్టుకుని ప్రమోషన్లో మాత్రం I'm weak, no doubt. I never
ఇప్పటికి మీకు ఆ రియలైజేషన్ వచ్చినప్పుడు ఇప్పటికైనా ప్రమోట్ చేసుకోవచ్చుగా?
చేయట్లే,
<laughs> అంటే తెలియనప్పుడు చేయలేదు సరే.
తెలిసి చేయట్లేదు,
తెలిసి కూడా ఎందుకు చేయట్లేదు is my question.
ఒళ్ళు పోగరు.
బాబోయ్! <laughs> అన్నీ మీరే చెప్పేస్తే ఎక్కడ సార్? ఎలా సార్? ఎలా ముందుకు తీసుకెళ్ళాలి చెప్పండి?
అది అంటే అంతే సింపుల్. నేను నా ప్రమోషన్ లేకే నేను ఫెయిల్ అయ్యా.
హ్మ్.
అదర్వైజ్ చాలా చేసి ఉండొచ్చు.
హ్మ్.
ఇప్పుడు డైరెక్టర్ల దగ్గరికి, అందరూ తెలిసిన డైరెక్టర్లు, ఈవెన్ టుడే డైరెక్టర్ల దగ్గరికి వెళ్ళాం, ప్రొడ్యూసర్ల దగ్గరికి వెళ్ళాం, ఆర్టిస్ట్ ఆఫీసులకి వెళ్ళాం.
అంటే సార్ మేబీ ఇలా అనుకోవచ్చా? పొట్ట నిండిన వాడికి ఆకలి వాల్యూ ఏం తెలుస్తదిలే అని అనుకోవచ్చా?
నిండలేదండి నాకు, ఇంకా ఖాళీగానే ఉంది.
ఏమో <laughs> అయినా సరే మీరే అంటున్నారు గదా! ఇప్పటికి ఇంకా నేను సెల్ఫ్ ప్రమోట్ చేసుకోను అని.
అది ఎందుకో రాలా, దాని మీద అనలైజ్ చేస్తే కూడా పెద్దగా ఉపయోగం లేదు. బట్ నిజంగా that is my fault అంతే.
ఎందుకు సార్ ఇప్పుడు పీఆర్‌లని పెట్టుకుంటున్నారు. అసలు ఒక రేంజ్‌లో ఉంది సోషల్ మీడియాలో. ఏజెన్సీస్ వాళ్ళే ప్రమోట్ చేస్తారు. అసలు ఇప్పుడు పీఆర్ యాక్టివిటీ తలుచుకుంటే మామూలుగా లేదు కదా! You can still have a trial about it అంటున్నా నేను.
అవును, చేయొచ్చు, బట్ అది కూడా నేను ఎప్పుడు ఫోకస్ చేయలేదు. అలా ఉంటారేమో తెలుసుకోవాలి ఇంకా.
<chuckles> Wonderful sir. So, coming back to your personal space sir. మీది లవ్ మ్యారేజా? అరేంజ్డ్ మ్యారేజా?
Both together.
కానీ మీలో ఒక మంచి రొమాంటిక్ బాయ్ ఉన్నాడని అది లవ్ మ్యారేజ్ అని.
బే అదేం లేదు. మా సిస్టర్, రెండో సిస్టర్కి పెళ్ళైన అబ్బాయి బావగారు, వాళ్ళ అన్నగారు అమ్మాయి, చూసాము, బాగుంది అనుకున్నాను, నేనే ప్రపోజ్ చేశాను.
హ్మ్. హ్మ్. దాన్ని లవ్ మ్యారేజ్ అనే అంటారు కదా అధ్యక్ష.
అదే అదే I said love both and
both అంటే తర్వాత ఇంట్లో చెప్పారా?
ఇంట్లో చెప్పా నేను ప్రపోజ్, వెనక్కి ప్రపోజ్ చేయటము ప్లస్ ఇంట్లో చెప్పడం కూడా చేసాం, అందరూ ఒప్పుకున్నారు, అయిపోయింది.
హ్మ్. సో, అసలు సుమోలు ఎగరడాలు, చేయి పట్టుకొని గుమ్మాలు దాటడాలు, ఇలాంటి ఆర్టిస్టిక్ సీన్‌లేం లేవంటారంటారా?
అయి లేదు లేదు. ఒక్కసారి మా మామగారు అన్నా అంట, ఆ సినిమా వాళ్ళకి, వాళ్ళ సినిమా వాళ్ళు కాదు, వాళ్ళు సినిమా వాళ్ళకి ఇవ్వడం కరెక్ట్ కాదేమో అని వాళ్ళు వాళ్ళు డిస్కషన్ చేస్తే నేను నాకు తెలిసిన అన్న, ఇస్తే ఇచ్చాడు లేకపోతే ఎత్తుకెళ్ళిపోతా అన్నాను.
<laughs>
అది
సో, బేసికల్‌గా మీరు ఒక fun loving kind of a person లాగానే అర్థమవుతోంది. ఏది సీరియస్‌గా తీసుకోరు. అంటే సూపర్ఫిషియల్‌గా నడుస్తుంది. We are happy. ఎక్కువ లోతెళ్ళొద్దు. ఆ స్టైల్‌లో నాకు అర్థమవుతుంది మీ పర్సనాలిటీ. ఇది కరెక్టా? ఆర్ ఏ రకమైన పర్సనాలిటీ is Navbharath Balaji గారు?
మీరు అన్నదే correct.
హ్మ్.
I don't take it anything serious. సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని అనిపిస్తుంది అందరికి కూడా. అదే నేను సజెస్ట్ చేద్దాం అనిపిస్తుంది.
హ్మ్.
because చెప్పే అవకాశం లేదు కాబట్టి ఇవాళ చెప్తున్నాం.
హ్మ్.
కొంతమంది too much of thinking problem ఏంటంటే, నా వర్షన్ ఎలాగంటే, suppose there is a problem, I think about it, ఈ రకరకాలుగా దింపుతుంది, ఏదో ఒక సొల్యూషన్ దొరుకుతుంది, there ends the matter, అయిపోయింది. ఇంక దాని గురించి ఏవో టెన్షన్ పడాల్సిన పని ఏముంది? అది వారం తర్వాత నెల తర్వాత సొల్యూషన్ దొరుకుతుంది కదా.
Forget about that. అంతే, ఇంకా నిద్రపోతాం, హ్యాపీగా పడుకుంటాం.
ఇలా ఈ ఎన్‌లైటన్‌మెంట్ సార్ లైఫ్‌లో మీకేమన్నా ఒక స్టెప్ ఒక ఏమంటారు దాన్ని? ఒక బ్రేక్ జరిగి అక్కడి నుంచి వచ్చిన ఎన్‌లైటన్‌మెంటా? అంటే జీవితం నేర్పించిన పాఠంలోంచి నేర్చుకున్న లెసనా? లేకపోతే in general you are like దిస్సా?
Maybe I don't know, జనరల్గా ఇలా ఉండేవాడినో మామూలుగా ఉండేవాడినో తెలియదు, కానీ cinema industry itself is like that, up and downs, too many up and downs. మా బిజినెస్లో కూడా అది మామూలే.
హ్మ్.
అవన్నీ చూసి చూసి అలవాటు అయిపోయిందేమో అనిపించింది నాకు.
రెసిస్టెన్స్ వచ్చేసింది ఇంకా.
వచ్చేసింది ఆటోమేటిక్.
కానీ మీరు సినిమా పరంగానే అలా ఉంటారా? ఏదన్నా ఇప్పుడు మిమ్మల్ని అంతే ఏది కదపదా మిమ్మల్ని?
ఇది పెద్దగా కదిపే సీన్ లేదు. అది ఓవర్ ఎక్సైట్ అవ్వను, ఓవర్ డిప్రెస్ అయిపోను. Let it go, let it go, హ్యాపీగా వెళ్తూ ఉంటాం.
సో, మెడిటేషన్ చేస్తారా అయితే మీరు?
అది ఏం లేదండి, లేవు, ఇంకా చేత కాదు అది చేయటం.
మళ్ళీ అలాంటివేం లేవు. <laughs> ఏం ప్రాజెక్ట్స్ నడుస్తున్నాయి? ఏం చేస్తున్నారు?
జీరో, నథింగ్, ఖాళీగా కూర్చున్నాను ఇంట్లో.
ఎలా సార్ అంత హంబుల్‌గా ఎట్లా చెప్పేస్తారు మీరు?
నిజం చెప్తే బెటర్ అనిపిస్తుంది, అబద్ధం ఎప్పుడు మెయింటైన్ చేయలేము అనిపిస్తుంది నాకు.
హ్మ్.
ఒకసారి మీ దగ్గర అబద్ధం చెప్తే మళ్ళీ ఇంకో చోటుకి వెళ్తే దొరికిపోతాను. సో మీ దగ్గర ఎవరి దగ్గరైనా అబద్ధం చెప్పకుండా నిజం చెప్తే అదే కంటిన్యూ అవుతుంది.
కానీ మీరు చాలా ఇయర్స్ నుంచి చేస్తున్నారు కదా! చాలా ఇయర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్నారు కదా! సో, అసలు ఏం ప్రాజెక్ట్ లేకుండా ఎట్లున్నారు? ఒకవేళ ఇది ఇంపార్టెంట్ కాదు అనంటే, ఇది చేయట్లేదు అనంటే what are the other sources? మీరు నెక్స్ట్ ఏ రంగంలో బిజీ ఉన్నారు?
అంటే always into the films, any other angle అని. కానీ చిన్నప్పటి నుంచి ఇందులోనే ఉన్నాం, ఫాదర్ టైం నుంచి. కొత్తగా మనం వేరే లైన్లోకి వెళ్ళే అంత సీన్ లేదు.
హ్మ్.
సో ఇప్పుడు ఉన్న దాంట్లో సినిమాకి సంబంధించి ఏదో ఒకటి చేస్తుంటాను నేను.
హ్మ్. ఇప్పుడేం చేస్తున్నారు?
ఇప్పుడు నేను more of the dubbings I'm doing other లాంగ్వేజెస్కి.
ఓహ్! ఓహ్!
So అప్పుడు ఇప్పుడు ఎప్పుడు చేస్తున్నా. I have done more than 60-70 films.
హ్మ్.
So ఇది లేకపోయినా అది జరుగుతూ ఉంటుంది ఎప్పుడు.
<chuckles>
పెద్ద దాని మీద మనం వెళ్ళి చూసే పనేం లేదు, ఆన్లైన్లోనే జరిగిపోతాయి అన్నీ. మనకి ఖాళీగా ఉన్నామంటే ఇంట్లో ఉన్నట్టే, షూటింగ్ ఉంటే వెళ్తాం, లేదంటే ఖాళీగా ఉంటాం.
సో హ్మ్. మీ ఫిలాసఫీ ఆఫ్ లైఫ్ ఏంటి సార్?
Be happy.
అదే అది అందరికీ తెలుసు. కానీ దాన్ని ఆచరించడమే ఎవరికీ అర్థం కాదు.
అంతగా చెప్పగలిగినంత సీన్ లేదు నా దగ్గర.
అదే నేను చెప్పాను ఇంట్రడక్షన్‌లో. సో, మనం బేసికల్‌గా ఇంత షార్ట్ ఆన్సర్స్ ఎక్స్‌పెక్ట్ చేస్తాము. బట్ మీరు ఒక స్పెషల్ బాండ్ మీ ఫాదర్‌తో షేర్ చేసుకుంటారు అని విన్నాను. మీ రిలేషన్ గురించి చెప్పండి. మీ నాన్నగారి గురించి చెప్పండి. అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం.
యా, మా నాన్నగారు చిన్నప్పుడు మీరు అన్నట్టు వెరీ వెరీ గుడ్ బాండింగ్.
హ్మ్.
అప్పుడు ఏం తెలియదు కాబట్టి. కొంచెం పెరిగిన కొంతకి భయం ఎక్కువైంది ఆయన అంటే, గౌరవం, భయం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఏజ్ వచ్చినాక we have become friendly.
హ్మ్.
So ఆఖరి వరకు ఆయనతోనే జర్నీ చేశాను నేను.
హ్మ్.
And I love to be with him.
So, మీరు
Unfortunately 94లో చనిపోయారు ఆయన.
అది.
సో, బేసికల్‌గా ఆయన into film production.
No, he was into distributions first.
Distributions first. హ్మ్.
Navbharat Films అని 1963 if I'm right అప్పుడు స్టార్ట్ చేశారు.
హ్మ్.
That too Rayalaseema business.
హ్మ్.
మేము ఆంధ్రైట్స్ అయినా రాయలసీమలో చేసాం బిజినెస్ అంతా.
హ్మ్.
అక్కడి నుంచి అలా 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 పెద్ద కంపెనీ అయిపోయింది అది. Then came into production at the year 1981. అప్పుడు ఫాదర్ ఫస్ట్ టైం తీశారు. అప్పుడు నేను ఇంటర్మీడియట్ డిగ్రీకి వచ్చా.
సో, మీరు సినిమాల్లోకొస్తాను అని ఆయన్ని అడిగినప్పుడు, దాసరి నారాయణరావు గారినెళ్లి కలవండి అని ఎందుకు చెప్పారు?
నాన్నగారే చెప్పారు అది.
అదే సినిమాల్లోకొస్తాను అనంటే దాసరి నారాయణరావు గారి దగ్గరికెళ్ళి కలవమని ఆ రిలేషన్ ఎట్లా ఉండింది? ఆ మాట ఎందుకన్నారాయన?
అంటే నాన్నగారు దాసరి గారితో చాలా వెరీ గుడ్ రిలేషన్, అందరితో బాగుండేది. అబోవ్ దాన్ that is Dasari గారితో ఉండేది. సో సినిమా అంటే నేను ఆర్టిస్ట్ అవుదామని చేరలే సినిమాకి.
హ్మ్.
So I want to be a producer, I love to be a producer even today. So అది తెలుసుకోవాలంటే దాసరి దగ్గరికి వెళ్ళరా, వెళ్తే ఆయన ఏం చెప్తాడో చేయి అన్నారు. సరే వెళ్ళాను. ఏం చేద్దాం అనుకున్నావు అన్నాడు. ఇట్లా ప్రొడక్షన్ తెలుసుకోవాలండి, నేను ప్రొడ్యూసర్ అవ్వాలి. అయితే ఏం చేయాలని, ఫోటోగ్రఫీ నేర్చుకుంటా అన్నాను.
ప్రొడ్యూసర్ అవ్వాలంటే ఫోటోగ్రఫీ నేర్చుకోవాలా?
నేనన్నా తెలియక.
ఆ! ఆ!
సో ఆయన అన్నాడు, అది కరెక్ట్ కాదురా, నువ్వు అసిస్టెంట్ డైరెక్టర్గా జాయిన్ అవ్వు, నీకు అన్ని డిపార్ట్మెంట్స్ తెలుస్తాయి అన్నారు.
హ్మ్. హ్మ్.
కరెక్టే అనిపించింది.
హ్మ్.
Then I joined with him assistant director 84 to 87.
Okay.
3-4 years ఆయన దగ్గర పనిచేశా.
నిజంగానే అసిస్టెంట్ డైరెక్షన్ చేస్తూ ఉంటే అన్ని డిపార్ట్‌మెంట్స్ తెలుస్తాయా?
తెలుస్తేగా అల్టిమేట్గా director is the boss, captain, right.
హ్మ్. Correct. Captain of the ship.
ఆ పక్కన ఉండేవాళ్ళందరం అన్ని డిపార్ట్మెంట్స్తో టచ్ ఉంటుంది మాకు.
హ్మ్.
And it's very good, I mean division of ఫిలిమ్స్లో అది ఏ డిపార్ట్మెంట్ అయినా దాన్నే వాళ్ళతోనే డీల్ చేయాలి.
సో, ఎస్పెషల్లీ మీరు ఈ ప్రాసెస్ ఆఫ్ లెర్నింగ్ పీరియడ్‌లో ఏం లెసన్ నేర్చుకున్నారండి దాసరి నారాయణరావు గారి దగ్గర?
పెద్దగా లెసన్స్ నేర్చుకుందే లేదు కానీ experience, how to deal with the people, production అంటే ఏంటి అసలు ఏంటి, అప్పుడు దాకా కూడా నాకేం తెలియదు కదా.
ఓన్లీ ఎక్స్‌పీరియన్సా? హ్మ్. హ్మ్.
పొద్దున్న లేవాలంటే ఏడుపు మొహం వేసుకుని లేసేవాళ్ళం. అక్కడ లేవలేక అక్కడికైతే కంపల్సరీ మీరు పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళాలంటే భయం, గబగబా లేచి రెడీ అయ్యి వెళ్ళిపోవడం.
ఎందుకు ఏడుపు? హ్మ్.
అట్లా లైఫ్లో ఒక డిసిప్లైన్ అని అనొచ్చు, everything related to the films అనొచ్చు.
ఒక డిసిప్లిన్ నేర్చుకున్నారు అయితే.
మా ఫాదర్ కూడా very strict in those things. అలాగే అలవాటైనాయి అన్నీ. అందుకే ఇప్పుడు కూడా నేను ఒక 5 నిమిషాలు ముందే ఉంటా ఇంటర్వ్యూ, మీరు 11 కంటే
10:53 కల్లా వచ్చేసారు.
<laughs> అది.
సో, బేసికల్‌గా అండి మీకు యాక్టింగ్ చేయాలి అని ఇంట్రెస్ట్ లేకపోయినా, అంటే ఆ పాయింట్‌తో రాకపోయినా గూడా, శోభన్ బాబు గారు especially maybe he is a fan of your voice or your fan of your personality, మిమ్మల్ని బాగా ఎంకరేజ్ చేసేవారు అని విన్నాం.
నిజమే.
కరెక్టేనా?
ఆయన అదేది 'ధర్మపీఠం దద్దరిల్లింది' అనే సినిమాలో నేను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నాను.
ఓహ్!
అప్పుడు ఆయన బాగా ఎంకరేజ్ చేసేవాడు. నేను నవ్వేవాడిని. ఒకటి రెండు సార్లు మూడు సార్లు చెప్పిన తర్వాత నవ్వుతావేంటే నువ్వు, నేను సీరియస్ చెప్తుంటే, నువ్వు ఎప్పటికైనా నువ్వు you maintain your personality, you will definitely get a break అన్నాడు ఆయన. అందుకోసమైనా కాకపోయినా నేను interested in sports. So I do regular exercise కానీ.
సో, ఒకసారి చెప్పండి మీ ఫిట్‌నెస్ రెజీమ్.
పొద్దున్నే లేస్తాను 5 o'clock, 5:30, by 6 KBR there, up to 8 I will be there.
ఎన్నింటికి? హ్మ్. హ్మ్. So, walk చేస్తూ ఉంటారా?
Walk and I will get my weights also there.
Oh!
So అటు నుంచి క్లబ్కి వెళ్తే వెళ్తాం, లేకపోతే ఇంటికి వస్తాం, అంతే. అంతకుమించి ఏం చేయను.
సో, 6 నుంచి 8 వరకు మాక్సిమం ఒక 2, 2 ½ hours you spend on your workout activity అన్నమాట అయితే.
మధ్యలో సొల్లు ఉంటుంది, వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి ఏదో మాట్లాడుతుంటాం.
<laughs>
సో 2 గంటలు సీరియస్గా కాకపోయినా definitely more than 1-1.5 hours.
So, యూజువల్‌గా వాకింగ్ చేసేటప్పుడు ఎలాంటి సొల్లు చెప్తారు సార్? అంటే లోకాభిరామాయణం మాట్లాడుకుంటారా? ప్రపంచ పాలిటిక్స్ దగ్గర నుంచి అసలు మన సందులో ఏం జరుగుతుందో దాకా ప్రపంచాన్ని మొత్తం చుట్టేస్తారా ఈ 2 అవర్స్‌లో?
<laughs> నేను సోలోగా నడుస్తాను ఎక్కువ, ఒక్కడినే వెళ్తా.
హ్మ్. హ్మ్.
ఎదురు వచ్చేవాళ్ళు అప్పుడప్పుడు మీట్ అవుతుంటారు.
హ్మ్.
ఒక పర్టికులర్ పాయింట్లో I will do my ground exercises. ఆ టైంలో ఎవరో వాళ్ళు జాయిన్ అవుతూ ఏదో సినిమాల గురించి అడుగుతుంటారు, మన గురించి చూడగానే ఫోటోలు తీసుకునేవాళ్ళు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు.
బట్ రాజేంద్ర ప్రసాద్ గారు కూడా మిమ్మల్ని మీరు హీరో అవ్వాలి అన్నట్లుగా మిమ్మల్ని ఎంకరేజ్ చేశారు, మోటివేట్ చేసేవాళ్ళని చెప్తారు కాదా?
రాజేంద్ర ప్రసాద్ గారితో గుడ్ ఫ్రెండ్షిప్ ఉంది కానీ అట్లా ఎప్పుడు లేదు నాకు తెలిసి.
హ్మ్.
చేయవా అనేవాడు ఆయన కూడా, బట్ ఎంకరేజింగ్ అంటే ఏం పెద్దగా లేదు.
బాగా ర్యాపో ఉన్న యాక్టర్స్ ఎవరు మీతో?
ఆల్మోస్ట్ మా ఏజ్ గ్రూప్ అందరితో బాగుంది.
హ్మ్. ఇప్పటికి మీరు కలుస్తూ ఉంటారా?
యా, అంటే లైక్ జనరల్ ఏదైనా ఫంక్షన్స్లోనూ పర్టికులర్ కాకపోయినా most of the time will meet.
హ్మ్.
Shooting లొకేషన్స్లో కలుస్తుంటాం.
ఓకే.
చిరంజీవి గారితో బాగుండేది నాకు
గ్యాంగ్ లీడర్ చేశారు కదా ఆయనతో.
దానికంటే ముందు నుంచి.
ఓహ్!
ఎందుకంటే మేమున్న ఇల్లు పక్కన పక్కనే ఆయన ఉన్న room.
Okay.
When he was beginner అప్పటి నుంచి పరిచయం ఆయనతో. అండ్ he was అంత పెద్ద యాక్టర్, అంత పెద్ద మనిషి అయినా ఇవాళకి అలాగే ఉంటాడు ఆయన పలకరింపు కానీ అది కానీ చాలా గొప్పగా ఉంటుంది.
అందరూ ఇదే చెప్తారు సార్. అసలు 100కి 99 మంది ఇదే చెప్తారు.
100 మంది చెప్పాలి.
100 మంది చెప్పాలి. అంటే ఆ ఒక్కళ్ళు ఇంకా వెరైటీ ఉంటారు కాబట్టి మనం దాని గురించి మాట్లాడక్కర్లేదు.
<laughs> He is very nice gentleman.
చాలా గ్రౌండెడ్, చాలా హంబుల్ పర్సనాలిటీ.
మనం చూడకపోయినా ఆయనే పిలిచి పలకరించేవాడు ఒక్కోసారి. అంత సీన్ అవసరం లేదు కదా పెద్దగా అంత రేంజ్కి వెళ్ళిపోయిన వాళ్ళకి.
Is very nice gentleman.
So, మీరు సినిమాల్లోకి వచ్చారు. సినిమాలు చేశారు. ఫస్ట్ సినిమా చేసినప్పుడు ఆ సినిమా ఫ్లాప్ అయింది అన్న తర్వాత మీకేమనిపించిందంటే మళ్ళీ మనకసలు యాక్టింగ్ అసలుకే ఇంట్రెస్ట్ లేదు.
అవును,
<smacks lips> అది సినిమా చేశాను. అది ఫ్లాప్ అయింది. అప్పుడు మనకు అవసరమా ఇదంతా అనిపించిందా?
అవసరమా అనిపించింది దానికంటే అరే ఫెయిల్ అయ్యామే, how to get succeeded in this అనిపించింది. అప్పుడు కొంచెం కాన్సన్ట్రేషన్ పెరిగింది. దానివల్ల తిట్టారు జనాలందరూ కూడా.
హ్మ్. అండ్ అది కూడా సెల్ఫ్ ప్రొడక్షనా?
రష్ నో, బయట వాళ్ళదే.
కాదు. హ్మ్.
అప్పుడు మాకు రష్ సిస్టమ్ ఉండేది, రష్ అని వచ్చేది షెడ్యూల్ అవగానే.
హ్మ్. హ్మ్.
అసిస్టెంట్ డైరెక్టర్ నా ఫ్రెండే, అతనైతే అసలు నువ్వెందుకు యాక్టింగ్ మానే అన్నాడు, అంత చండాలంగా చేసావు, లిప్ సింక్ ఇవ్వడం కూడా చేత కాలేదు నీకు బీయింగ్ అన్ అసిస్టెంట్ డైరెక్టర్ అని తిట్టాడు.
అబ్బా!
అది నాకు షాకింగ్ it was.
హ్మ్. హ్మ్.
కరెక్టే కదా, it's not so easy acting అంటే. అక్కడి నుంచి కొంచెం దాని మీద ఫోకస్ చేసి ఇప్పటికీ నేర్చుకోలేదు, స్టిల్ నేను లెర్నింగ్ ఎలాట్.
ఆ! ఇప్పటికీ నేర్చుకోలేదు అన్న దాంట్లో కరెక్ట్ లేదులెండి సార్.
నిజమే, నో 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 హంబుల్నెస్ అని కాదు, డెఫినెట్గా acting is not so easy అండి.
That shows your humbleness అంటా నేనంతే.
I'm not fit to be an actor in all the aspects.
హ్మ్.
ఏదన్నా కొన్ని విషయాల్లో పనికొస్తాను తప్పితే, if you ask me to do comedy I can't do.
హ్మ్.
It's comedy is the toughest part of acting to my knowledge.
హ్మ్. హ్మ్.
అది చేయలేను నేను, నా బాడీ అందుకు సూటబుల్ కాదు, అది అందరికీ సెట్ అవ్వదు. సో అలాగా యాక్టింగ్ ఫుల్ ఫ్లెజ్డ్ యాక్టర్గా అయితే నేను కాదు.
హ్మ్.
ఇప్పటికీ ట్రై చేస్తున్నాం. సమ్ టైమ్స్ కంగారుగానే ఉంటుంది, కొంచెం పెద్ద సీన్లు మంచి సీన్లు పడితే కంగారు వస్తుంది. దానిలో కూడా కొంత ట్రై చేస్తున్నాం, కానీ ఇంకా ఎంతవరకు సక్సీడ్ అయ్యామో తెలియదు.
బాగా మీరు కష్టపడి హమ్మయ్య! అయింది ఈ సీను అని అనుకున్నదేంటి మీ టోటల్ ఎక్స్‌పీరియన్స్‌లో?
అంతగా ఏం మంచి సీన్లు ఏం రాలేదు,
అసలు మంచి సీన్‌లే చేయలేదంటారా?
అంత గొప్ప సీన్లు ఏం లేవు. అయ్యో చేత కాదే ఇంకా చేత కాదే అని వదిలేసేసి.
చేత కాదే కాదు, చెయ్యడానికి కష్టపడింది. అంటే ఆ సీన్‌ని పండించడం కోసం ఎక్స్‌ట్రాగా మీరు ప్రిపేర్ అయింది దగ్గర నుంచి, కాస్త ఎక్స్‌ట్రా ఎఫర్ట్ పెట్టా నేను <smacks lips> అని మీకు అనిపిస్తుంది గదా!
అలా అంటే రామరాజ్యం, శ్రీరామరాజ్యం చేసాం.
హ్మ్.
శ్రీరామరాజ్యంలో పెద్ద షాట్ అది, వైడ్ షాట్. బాపు గారికి అసలు నేను యాక్టర్ అని తెలియదు. తెలియక ఆయన ఈయన చేయగలడా లేదా అని అసిస్టెంట్ డైరెక్టర్ని అడిగారంట చాలాసార్లు. సో ఆయన ఫైనల్గా ఈ సీన్ చేద్దామండి అని చెప్పాడు ఆయన, షార్ట్ చేద్దామండి అని చెప్తే చాలా అలాగే సార్, అప్పుడు ఫిలిం వాడుతున్నాం దానికి, చేద్దామంటే చేద్దాం.
హ్మ్.
అది ఆయనకి నమ్మకం లేక 4 సార్లు రిహార్సల్ చేయించాడు. రిహార్సల్ ఎక్కువ చేసినా ఒక్కోసారి దెబ్బతింటాం, తక్కువ చేసి కూడా ఓవర్గా ప్రిపేర్ అయ్యి చిన్న చేంజ్ చెప్తే కష్టమైపోద్ది.
అవును. ఓవర్‌గా ప్రిపేర్ అయిపోతాం. హ్మ్.
అట్లా ఏం అవ్వలేదు లక్కీలీ. చేయించి ఇంకా కూడా ఆయన డౌట్, వెళ్దామా టేక్కి వెళ్దామా అంటాడు. వెళ్దాం సార్ అన్నాడు.
<laughs> అసలుకే మీకప్పుడు బోలెడంత టెన్షను.
టేక్ వన్కి టక్ అని పడిపోయాని చేసేసా. టెన్షన్,
ఇంకా ఆయన మళ్ళీ ఇంకా ఎళ్దామా? ఇంకోసారి ప్రిపేర్ అవుదామా అంటే ఇంకా టెన్షను.
ఇంకా టెన్షన్ వచ్చేసింది. సరే ఫస్ట్ టేక్ చేసేసా, నాకు తెలిసి నేను పర్ఫెక్ట్గా చేశా.
హ్మ్. హ్మ్.
వైడ్ షాట్, సైలెంట్గా ఉంది లొకేషన్ అంతా సెట్లో.
హ్మ్.
క్లాప్స్ వినపడినాయి.
అరే!
ఎవడరా అనుకుని తిరిగి చూస్తే ఆయనే.
హ్మ్.
బాగా చేసావా అన్నాడు. Thank you sir.
హమ్మయ్య!
అంతే అమ్మయ్య. సాయంత్రం రూమ్కి వెళ్ళిపోయి మళ్ళీ స్నానం చేసి ఇలా ఫ్రెష్గా బయటకు వచ్చేసరికి కాలు జారి కింద పడ్డాను.
అయ్యో!
ఆయనకి తెలిసి పరిగెత్తుకు వచ్చాడు నేను లొకేషన్కి, రూమ్ దగ్గరికి వచ్చి, పొద్దున్న డిష్ తగిలిందని మీకు అన్నాడు. ఇదే కాంప్లిమెంట్ కూడా అనుకున్నా.
అంతే కదా సార్. మరి వెంటనే ఒక అప్రిసియేషను, వెంటనే కింద పడడం అంటే అంతే.
అదే.